ఉన్నత శిఖరాలు అధిరోహించేలా తోడ్పడేటువంటి ఉపాధ్యాయుని యొక్క గొప్పతనాన్ని తెలియజేసేటువంటి గీతంతో మీ ముందుకు వస్తున్నా. ముందుగా నా పేరు వచ్చేసి A Chandrasekhar, working as a SGT teacher, MPPS Arepalli SA, Rayapalli mandal, Siddipet district. నేను పాడే పాట ఓ గురుదేవా నిన్ను మరువంలే, మా గురు బ్రహ్మ వందనాలులే. ఓ గురుదేవా నిన్ను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. ఓ గురుదేవా నిన్ను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. విద్యా బుద్ధులు చెప్పి బాట చూపినా, మంచి చెడులు విప్పి చెప్పి దారి చూపినా, బడిగుడిలో వెలసిన ఓ దేవదేవుడా, మా తలరాతను రాసే ఆచార్యుడా. ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. ఓనమాలు నేర్పిన ఆది గురువు నీవే, అక్షరాలు నేర్పిన మా దేవుడు నీవే. ఓనమాలు నేర్పిన ఆది గురువు నీవే, అక్షరాలు నేర్పిన మా దేవుడు నీవే. మా భవితకు నీవేగా గురు బ్రహ్మవు, నిన్ను మేము వేడుకోగా గురు విష్ణువు. దేవుడిలా పూజించే గురుదేవో, దేవుడిలా పూజించే గురుదేవో, మా బ్రతుకులు మార్చిన మహేశ్వరుడవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. ఓ గురుదేవా నిన్ను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. అమ్మలోని ప్రేమను మాకు పంచగా, నాన్నలోని బాధ్యతను చూపినారుగా. అమ్మలోని ప్రేమను మాకు పంచగా, నాన్నలోని బాధ్యతలు చూపినారుగా. ఎదిగినా ఒదిగి ఉండే గుణాలను నేర్పి, ఎదిగినా ఒదిగి ఉండే గుణాలను నేర్పి, రేపటి మా భవితను అందంగా తీర్చిదిద్ది, కన్నవాళ్ళ కలలను సాకారం చేయగా, శిలలను శిల్పాలుగా మార్చినారయా. భావితరం మా బతుకుల పునాదులే మీరయా, భావితరం మా బతుకుల పునాదులే మీరయా. ఓ గురుదేవా నిన్ను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. ఓ గురుదేవా నిన్ను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. జై హింద్, జై భారత్.